మీ కార్తీక్ ఉంగరాల. ఈరోజు మనం చూసుకుంటే రాష్ట్రంలో జరుగుతున్న ఇప్పుడు పరిస్థితులు అయితే పల్నాడు ప్రాంతంలో ఎక్కువగా గొడవలు జరుగుతున్నాయి. అలానే ఇప్పుడు సాధారణ ఎన్నికలు కూడా అయిపోవడం జరిగింది. మరి 2024 ఎన్నికలకు సంబంధించి ఎవరు గెలుస్తున్నారు అనేది ఏ గ్రామంలో పట్టినా కూడా ప్రజలందరూ కూడా చర్చించుకుంటున్నారు. మనం ఈరోజు అయితే రాష్ట్ర జనసేన పార్టీ నాయకులు అలానే సత్తెనపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు సదా గారితో ఉన్నాం. సార్ చెప్పండి, అసలు ఈ రాష్ట్రంలో ఇప్పుడు పల్నాడు ప్రాంతంలో గొడవలు జరుగుతున్నాయి, ముఖ్యంగా అసలు ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులు గొడవలు చేస్తున్నారని చెప్పేసి మీ ఉద్దేశం అసలు?
మీరు చూస్తున్నారుగా వైసీపీ నాయకులు ఎక్కువగా గొడవకు కారణం ఓడిపోతున్నామన్న భయంతో వాళ్ళు మరి రేపు మనం ఇక్కడ ఉండాలా, మరి ఎటన్నా వెళ్ళిపోవాలా, రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మలిచి వాళ్ళ ఆలోచనలు మరి దరిద్రంగా తయారు చేసుకొని భయభ్రాంతులకు గురి చేసి ప్రజల్ని భయభ్రాంతులు చేస్తే ఏదో ఇద్దని వాళ్ళ నమ్మకం. కానీ ప్రజలందరూ తిరగబడ్డారు. రాష్ట్రంలో అనుకున్న కాడికి ఎక్కువగా ఓటు నమోదయ్యి వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాలని వివిధ రాష్ట్రాల్లో ఉన్న జనం కూడా వచ్చి తమ ఓటుని వ్యక్తపరిచారు.
సరే, మరి ఇప్పుడు వైసీపీ నాయకులు ఏం మాట్లాడుతున్నారంటే మహిళలు కానీ వృద్ధులు కానీ అలానే మరి యువత కానీ ఎక్కువగా వైసీపీ పార్టీకే వేయటం జరిగింది. ఎక్కువ అంటే ఇప్పుడు ఓటర్ శాతం పెరిగినప్పుడు కూడా ఈ ముగ్గురు అంటే మహిళలు, వృద్ధులు, యువత, ఈ ముగ్గురు కూడా మాకే వేశారని చెప్పేసి మాట్లాడుతున్నారు. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
మహిళలు ఎందుకు వేసారో వాళ్ళు చెప్పారా? మహిళలు మాకు ఎందుకు వేస్తున్నారు వాళ్ళు తెలియజేయాలి. ఎందుకు వేసారు తెలియజెప్పారా వాళ్ళు? వైసీపీ పార్టీ నాయకులు ఎందుకు వేసారో తెలియజెప్పారా మీకు మీడియాకి?
నేను చెప్పలేదు, చెప్పండి.
చెప్పలా. నేను చెప్తా వినండి. మేము తల్లి ఒడి, అమ్మ ఒడి, అమ్మకు ఒడికి 15,000 ఇస్తే అయ్యకు గొంతుకు తడి 36,000 వేస్తున్నాం సంవత్సరానికి. వాళ్ళ అభిప్రాయం అమ్మకు మేము ఒడి వేస్తున్నాం, కానీ వెనకమాల అయ్య గొంతుకు తడేసే సంగతి వాళ్ళకి తెలియదుగా. ఆ తడో పిడో మనకు తెలియదు. ఈడ నువ్వు 15,000 ఇస్తే 36,000, క్వార్టర్ 60 రూపాయల క్వార్టర్ 160 రూపాయలు చేశారు, 100 రూపాయలు ఎగస్ట్రా. సంవత్సరానికి ఎంత? రోజు డైలీ తాగేది ఎంత? 60 రూపాయల క్వార్టర్ 160 రూపాయలు పెట్టి తాగుతుంది. దాని ప్రకారం లెక్కలేసి అయ్యా గొంతుకు వేసే పిడికి ఎంతో మీరు చెప్పండి, మీ మీడియా ముఖంగా చెప్పండి. మరి మేము చెప్తే విడ్డూరంగా ఉంటుంది. అదేదో వైఎస్ఆర్ వాళ్ళు చెబితే బ్రహ్మంగారు చెప్పినట్టు ఉంటుంది, మేము చెబితేనేమో కాలజ్ఞానం చండాలంగా ఉంటుంది అన్నట్టుగా అట్ట మేము చెప్పం. వాళ్ళని అడిగి కొనుక్కోండి. యువతకి ఏం చేశారని మీరు మీకు వైఎస్ఆర్ వాళ్ళు మాకు ఓట్లు వేశారంటారు. ఎక్కడ కనీసం మీరు ఈ రాష్ట్రంలో కడ్రాయల కంపెనీలు కూడా తేలేదుగా. ఒక 10 మందికి పట్టుమని 10 మందికి ఉద్యోగాలు ఇప్పించింది కూడా లేదు. ఏదో ఊళ్ళో వాలంటీర్ వ్యవస్థని ఏదో చదువుకున్న వాళ్ళని భిక్షగాళ్ళు టైపులో చేసి 5,000 ఇచ్చి వాళ్ళని మభ్యపెట్టి మేము వీటిని రాష్ట్రంలో ఈ మీకున్న ఈ వాలంటీర్ వ్యవస్థని మేము రాష్ట్రంలో కలిపి మేము గవర్నమెంట్ ద్వారాగా మీకు జీతాలు పెంచుతామని వాళ్ళని ప్రలోభ పెడుతూ మీరు ఆనందం వ్యక్తం చేస్తున్నారు తప్ప మీకు నిజంగా వాళ్ళు చిత్తశుద్ధి ఉంటే వాలంటీర్ వ్యవస్థ మీకైతే పనిచేయరు నాకు తెలిసి, మీరు చెప్పుకోవటమే ఆ గొప్పలు.
ఓకే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే సాయంత్రం జరిగిన ఎలక్షన్ సంబంధించి అయితే ఎక్కువగా ఓటింగ్ శాతం పెరగడం కారణం కూడా 4 గంటల నుంచి రాత్రి వేళ జరిగిన ఓటింగ్ శాతం ఎక్కువ కూడా తెలుగుదేశం పార్టీకి పడ్డాయని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా కావచ్చు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ఆయన పెట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజల్లోకి ఇంటింటికి డోర్ టు డోర్ తీసుకెళ్లారు. కాబట్టి అతని మీద నమ్మకం ఉంది ప్రజలకి. ఖచ్చితంగా అతని మాట నిలబెడతారు. అతను కూడా ప్రజలకు ఇచ్చిన మాట నిలబెడతాడని మాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది.
మరి పిఠాపురం పరిస్థితి చూసుకుంటే ఇప్పుడు గీత గెలుస్తుందని చెప్పేసి కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. అసలు బెట్టింగ్లు ఎలా జరుగుతున్నాయి అంటే లక్షల రూపాయల బెట్టింగ్ జరుగుతున్నాయి. అసలు పిఠాపురం పరిస్థితి ఏంటి అసలు?
గీతని ఆమె తలరాత మార్చింది ఆ రోజే పవన్ కళ్యాణ్. 13వ తారీఖే గెలిచాడు పవన్ కళ్యాణ్. ఇంకా గీత రాత మార్చాలంటే ఇంకేదన్నా జగన్ మార్చితే తప్ప ఇంకా మరి భగవంతుడు కూడా మార్చలేడు. ఇంకా ఈ మరి జగన్ బాబు ఏమైనా మార్చగలుగుతాడేమో. అది తీసేది 13వ తారీఖు గెలిచినట్టు 1,00,000 ఓట్లు పై చిలుకు మెజార్టీతో పవన్ కళ్యాణ్. అసలు వేస్ట్ గీతకి పవన్ కళ్యాణ్కి పోల్చుకోవటం. మీరు మరి ఒకసారి దయచేసి మీడియా ముఖంగా చెబుతున్నా, పవన్ కళ్యాణ్కి వంగా గీతకి వాళ్ళిద్దరిని పోల్చి నన్ను అడగొద్దు, నేను చెప్పొద్దు.
ఓకే, ఇంకా లాస్ట్గా సత్తెనపల్లి నియోజకవర్గంలో మరి మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ గారు, మరి ఇప్పుడు పోతే ఉన్న మంత్రి అంబటి రాంబాబు గారు పోటీ చేస్తున్నారు. మరి ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటారు?
కన్నా లక్ష్మీనారాయణ సంక్షేమానికి పెద్దపీట వేస్తారు, ముందడుగేస్తారు. అంబటి రాంబాబు సంక్రాంతి సంబరాలకి, తద్దినాలకి, తలకాయ మోసాలకి, ఆడంబరాలకి, అటహాసాలకి పోయే వ్యక్తి అంబటి రాంబాబు. అతనికి ఇతనికి కూడా పోల్చొద్దు. కన్నా లక్ష్మీనారాయణ గారిని పోల్చి దయచేసి రాంబాబు గారి విషయం కన్నా గారిని పోల్చి అడగొద్దు. కాకపోతే కన్నా గారి విషయం నేను చెబుతా వినండి. కన్నా లక్ష్మీనారాయణ గారు 15 ఏళ్ళు మంత్రిగా చేశారు. 15 ఏళ్లలో ఎన్ని సంక్షేమ పథకాలు చేశాడో ప్రజల్లో ఇప్పుడు చెప్పుకుంటున్నారు. మరి మన అంబటి రాంబాబు గారు కూడా పాపం 89లో కానొచ్చాడు ఎమ్మెల్యేగా, 2019లో కానొచ్చాడు. మళ్ళీ ఏంది అప్పుడు 5 ఏళ్ళే చేసింది, ఇప్పుడు 5 ఏళ్ళే చేసింది. ఈయన దరిద్రం ఏంటంటే ఈయన గెలిచిన కాడ రెండోసారి ఆ పార్టీ బతకాలంటే మరో 20 ఏళ్ళు పట్టిద్ది, అది చాలు. మరి కన్నా లక్ష్మీనారాయణ చేసిన సంక్షేమ పథకాలు పెదకూరపాడు అయితే, గుంటూరు అయితే, మరి తదితర జిల్లా వ్యాప్తంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రానికి మంత్రివర్యులు చేశారు. సహకార కానీ, వ్యవసాయ కానీ, రవాణా కానీ, క్రీడాశాఖ కానీ, ఎన్నో ఎన్నో మంత్రి పదవులు ఆయన వాటిని ఎంతో నేర్పుగా జనాలకి సేవ చేసుకుంటూ అతను ముందడుగు చేసుకుంటూ పోయారు. ఆయనకి ఈయనకి ఏం పోటీ అండి? కన్నా లక్ష్మీనారాయణ గారి పేరు మీరు కన్నా లక్ష్మీనారాయణ గారి గురించి మమ్మల్ని అడగదలుచుకున్నప్పుడు రాంబాబు గారి పేరు అసలు ఉచ్చరించొద్దు, మా నోటితో మేము చెప్పలేము.
చివరిగా లాస్ట్గా ఒక లాస్ట్ క్వశ్చన్ మీకు, రాష్ట్ర పరిస్థితి ఏంటి? ఎవరు గెలవబోతున్నారు? ఎన్ని సీట్లతో గెలవబోతున్నారు?
తప్పకుండా కూటమిదే విజయం.
ఎన్ని సీట్లు వస్తాయి?
100 10 నుంచి 141కి రావచ్చు.
ఇది విషయం అయితే మొత్తానికి రాష్ట్రంలో అయితే కూటమి అయితే విజయడంకా మోగించబోతుందని చెప్పేసి మన రాష్ట్ర నాయకులు, సత్తెనపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నాయకులు సదా గారు చెప్తున్నారు. అందరికీ నమస్కారం అండి. మీ కార్తీక్ ఉంగరాల.